జనసేన పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం సోమవారం అట్టహాసంగా జరిగింది. అమరావతి రోడ్డులో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు జనసేన Tdp పొత్తుని స్వాగతించి ఆశీర్వదించారని ఆకాంక్షించారు. Guntur పశ్చిమలో తమ కూటమి విజయం సాధిస్తుందని, చిలకలూరుపేటలో చెల్లని రూపాయి ఇక్కడ కూడా చెల్లదని విమర్శించారు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ తరపు నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు Guntur జిల్లాలోని Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలానే కొత్తగా వెస్ట్ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించబడ్డటువంటి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఆఫీస్ని ప్రారంభించుకోవడం జరిగింది. జనసేన పార్టీ తరపు నుంచి జిల్లా అధ్యక్షుడిగా నేను శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలానే ఏదైతే ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులకి ఎదురొడ్డి ఇప్పటివరకు పార్టీ పట్ల, పార్టీ అధ్యక్షుడి పట్ల నిబద్ధతగా పనిచేసి ఈ రోజున ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించబడి రేపు రానున్న 2 రోజుల్లో ఖచ్చితంగా పార్టీ నుంచి మంచిగానే ఆలోచిస్తామని కూడా ఒక నాయకుడిగా ఎదగాలని, తద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు అలానే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి ఉపయోగకరంగా ఉంటాడని చెప్పేసి ఒక జిల్లా అధ్యక్షుడిగా భావిస్తూ మరొక్కసారి శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఏదైతే పొత్తుతో రానున్నటువంటి రోజుల్లో ప్రజల మంచి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక నిర్ణయం తీసుకున్నాయో ఆ నిర్ణయాన్ని కూడా అందరూ స్వాగతించాలని చెప్పేసి కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరినీ కోరుతూ మరొకసారి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు చెప్తూ జై జనసేన, జై.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్రాన్ని జనసేన పార్టీ, Tdp పార్టీ పరిపాలించబోతా ఉంది, ప్రభుత్వంలోకి రాబోతా ఉన్నది అనేది ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్న విషయం. మేముగా మా యొక్క Guntur జిల్లా కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ఎక్కడైతే జన సైనికులు ఉన్నారో, ఎక్కడైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా Tdp వారితో కలిసి ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజలందరూ సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజున Guntur పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా, జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ అందుబాటులో ఉండే విధంగా అమరావతి రోడ్లోని, అంటే పాత నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు కూడా ఇదే ఆఫీసు, మరలా జిల్లా ఆఫీసు వచ్చిన తర్వాత అక్కడి నుంచే కార్యకలాపాలు సాగించాం. మరలా ఇప్పుడు Guntur పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా వచ్చినప్పటి నుంచి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే విధంగా మరలా ఈ ఆఫీసును ప్రారంభించడం, దానికి మా ముఖ్య అతిథిగా మా జిల్లా ప్రెసిడెంట్ గాది వెంకటేశ్వరరావు గారు, మా సోదరి రాష్ట్ర అధికార ప్రతినిధి రజనీ గారు, అట్లానే కార్పొరేటర్లు, మా చెల్లెళ్ళు, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ రావడం కూడా ఆనందదాయకం. మరలా మేము చెప్తా ఉన్నాం, రానున్న రోజుల్లో తప్పనిసరిగా Guntur పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి జనసేన Tdp కూటమి అభ్యర్థి 50,000 మెజార్టీతో గెలుస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. నిన్న మేము చూసాం, కొత్తగా వచ్చినటువంటి మంత్రి గారు Guntur లో నేను గెలుస్తానంటా ఉన్నారు. చిలకలూరుపేటలో చెల్లని రూపాయి మీరు ఇక్కడ ఎట్లా చెల్లుతారు? చిలకలూరుపేటలో ఉన్నటువంటి కార్యకర్తలు ప్రభుత్వంలో మీరుండి ఎక్కడా కూడా ఏ కార్యకర్త కానీ ప్రజలెవరికి కూడా కోవిడ్ సమయంలో ఫోటోలకు తప్పితే ప్రజలెవరికి మీరు ఉపయోగపడే సందర్భం లేదని చెప్పి చిలకలూరుపేట ప్రజలు చెప్తా ఉన్నారు. అక్కడ మీరు చెల్లక ఈ రోజున Guntur పశ్చిమ నియోజకవర్గానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మీరు చాలా చులకనగా చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ చులకనగా చూస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా Guntur పశ్చిమ నియోజకవర్గంలో జనసేన Tdp అభ్యర్థి గెలుస్తారు. మరలా ఇక్కడ కూడా మీరు చెల్లని రూపాయిగానే వెళ్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.